సంతు, ఈరోజు వంట టీచర్ లేదు, పిల్లలకు దగ్గరుండి హోంవర్క్ చేయించు, ఓకేనా? నాకు బయటికి వెళ్ళే పని ఉంది కొద్దిగా, సరేనా?
సరే.
అదేం డాడీ, మనకు మరి ఫుడ్ ఏం మమ్మీ?
అదా, ఈరోజు వినాయకుడి దగ్గర అన్నదానం అవుతుంది కదా, అక్కడ భోజనంకి వెళ్తాం.
అదేం డాడీ, అన్నదానం అంటే లేనోళ్ళు కదా తినాలి.
ఓ అదా,
మంచి ప్రశ్నే వేసింది, సమాధానం మీరే చెప్పండి.
అదేంటి డాడీ, మా టీచర్ చెప్పారు కదా, ఎవరైతే లేని వారు ఉంటారో వాళ్ళకే అన్నదానం పెడతారు అని. మనకి అన్నీ ఉన్నాయి కదా డాడీ, మనం ఎందుకు వెళ్ళాలి?
ఓ అదా, చెప్తాను రా. మా జనరేషన్ నుంచి మీ జనరేషన్కి వచ్చేటప్పటికి పద్ధతులు అలవాట్లు మారిపోయాయమ్మా. ఏం చేస్తాం, అంతా గణేశుడి దయ.
మామా, రే మామా, ఎక్కడున్నారా?
ఆ మామ,
మామా, మందు తాగి చాలా రోజులు అయింది. ఆ?
ఆహా, అక్కడేనా? వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఆ మందేందు ముందు ఉంటాను కదా.
మన అడ్డాకి వచ్చే, సరేనా? అలాగే అలాగే.
మామా చెప్ప రెడీ.
పద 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 పద
నైన్టీ ఈరోజు నాగిని వేద్దాం. ఆ, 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 పద.
పద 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 ఊపేద్దాం మామ. ఇవాళ మామూలుగా ఉండదు ఈరోజు.
ఆ, ఆ. ఓకే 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 మామ, ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు, అక్కడ ఆపు మామ.
మామ ఇక్కడ మామ, మామ మరీ రోడ్డు మీద మామ.
ఏ పర్లేదు, ఇదంతా రోడ్డు మందేనే, టెన్షన్ పడిన అవసరం లేదు. దిగు.
పర్లేదా? ఆయి దిగు నువ్వు, ఊపేద్మా, దిగు మామ,
ఆ పర్లేదు, ఆ దిగు. ఆ.
దిగు మామ.
మామ
మామా రెడీ?
ఓపెన్ చేయాలి.
మామా పోయి మామ ఊపేద్దాం ఈరోజు. మామా అదేంటి మామా?
తాతలకి
చేసి మామా. మామా
మామ ఎవరు చూడు, ఎక్కడో చూసినట్టు ఉంది.
ఎవరు మామా?
అదో అదో చూడు, ఎక్కడో చూసినట్టు గుర్తు తెచ్చుకో.
ఆడెవడు మామా? ఆడే సినిమా హీరో అనుకుంటావా? ఆడెవడో దారిని పోయిన దానయ్య, మనకి ఎందుకు మామ ఆడి గురించి?
ఎక్కడో చూసినట్టు ఉంది మామ.
ఈడా మామా మొన్న భోజీలోనా ఆకు మొత్తం నాకేశాడు కదా, లేకలిపా ఆడే మామా ఈడు.
అరేనా అది కూడా ఆ రోజు చెయ్యి కేలికి నాలుగు మెతుకులు కూడా నేను అనుకున్నా ఆడు తప్పకుండా రైతే ఉంటాడు.
ఆడే మామా, ఆడే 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 ఆడే
రైతే తవ్వుకుంటున్నాడంటే
మామా చూడు తవ్వుగా ఉంటాడు మామా, తవ్వుగా ఉంటాడు మామాడు. రైతే మామా, రైతే ఆడు.
రైతే తప్పకుండా రైతే మామా.
<laughs>
రైతులు కానీ హేళన చేస్తే నా కొడకలారా పుచ్చలు లేచిపోతాయి.